దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పనులు ప్రారంభించడం సంతోషంగా ఉందని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అన్నారు. ఆదివారం నిజాం సాగర్ మండలంలోని సుల్తాన్ నగర్ గ్రామం నూతన పథకాల పంపిణీ కార్యక్రమం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడంతో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయితో కలిసి లబ్ధిదారులకు అనుమతి పత్రాలను అందజేశారు. ఈ సంక్షేమ పథకాలు నిరంతర ప్రక్రియ కొనసాగుతుందని పేర్కొన్నారు. పేద ప్రజలకు జీవితంలో ఆదరణ, భరోసా కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు చిత్తశుద్ధితో ఉందని పేర్కొన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు, 4 నూతన పథకాలు ప్రారంభించి ప్రజల సంక్షేమం కొరకు నిరంతరం కృషి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం కట్టుబడి ఉందని అన్నారు. ఈ సంక్షేమ పథకాల పంపిణీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో sub collector Kiranmai, tahsildar Bhikshapathi, special officer Sripathi, MPDO Gangadhar, వ్యవసాయ market committee chairman Chikoti Manoj Kumar, vice chairman Mareddy Krishna Reddy, Congress party మండల అధ్యక్షుడు ఏలే మల్లికార్జున్, అనీస్ పటేల్, గుర్రపు శ్రీనివాస్, ప్రజా పండరి, వకీల్ రామ్రెడ్డి, సాయి పటేల్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇమ్రోస్, వడ్ల బ్రహ్మ, వ్యాతయ్య, హుసేని, చాంద్ బాషా, కూర్మ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పథకాలు ఏదో మొక్కుబడిగా ఏదో ఇస్తే ఇచ్చి ఇయ్యనట్టు ఉండాలి అనే ఉద్దేశంతో కాకుండా ఈ పథకాలను చిత్తశుద్ధితో ప్రతి ఒక్క పేదవాడు బాగుపడాలని చెప్పేసి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పథకాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చిత్తశుద్ధితో అమలు చేస్తాం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అయితే ఈ శుభ సందర్భంలో ఈరోజు ఈ పథకం యొక్క ప్రారంభోత్సవము లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంది. నియోజకవర్గం మొత్తంలో లాంచ్ చేయడం జరిగింది. అయితే ఈ పథకాలు అనేది నిరంతరమైనటువంటి ప్రక్రియ. ముఖ్యంగా రేషన్ కార్డు విషయానికి వస్తే మీ పేర్లు ఉన్నా లేకున్నా మీరేమి బాధపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. 14 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరే విధంగా ఉంటుందని చెప్పేసి మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.